ఢిల్లీ మరియు ముంబై ఇండియన్స్ మధ్య ఐపీఎల్ ఈ సీజన్ 43వ మ్యాచ్ అరుణ్ జైట్లీ స్టేడియంలో ఈ రోజు సాయంత్రం జరగనుంది. ఇప్పటి వరకు ఈ రెండు టీమ్స్ మధ్య హెడ్ టు హెడ్ స్టాట్స్ మరియు ఇంజురీ ప్లేయర్స్ ఎవరైనా ఉన్నారా లేదా అన్నది మరియు ఏ టీం స్ట్రాంగ్గా ఉన్నదని మాట్లాడుకుందాం. ముంబై మరియు ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య ఇప్పటివరకు 34 మ్యాచ్లు జరిగాయి. 34 మ్యాచ్ల్లో ముంబై ఇండియన్స్ ఢిల్లీ క్యాపిటల్స్ కన్నా 4 విజయాలు ఎక్కువగా సాధించి ఉంది. ముంబై ఇండియన్స్ 19 మ్యాచ్ల్లో విజయం సాధిస్తే ఢిల్లీ క్యాపిటల్స్ 15 మ్యాచ్ల్లోనే విజయం సాధించింది. ఈ రెండు టీమ్స్ మధ్య జరిగిన చివరి 3 మ్యాచ్ల్లో హ్యాట్రిక్ నమోదు చేసింది ముంబై ఇండియన్స్. ఢిల్లీ క్యాపిటల్స్ టీంలో ఇంజురీ ప్లేయర్స్ మరియు వాళ్ళ టీం స్టాటిస్టిక్స్ ఎలా ఉన్నాయి మరియు ప్లేయింగ్ 11 ఎవరు ఉండబోతున్నారు అనేది ఒకసారి చూస్తే, ఆ ఢిల్లీ క్యాపిటల్స్ టీంలో ఇషాంత్ శర్మ మరియు డేవిడ్ వార్నర్లు ఇంజురీ కన్సర్న్స్ అయితే ఉన్నాయి. మరియు మిచెల్ మార్ష్కి బదులుగా ఆఫ్ఘనిస్తాన్ ప్లేయర్ గుల్బాదిన్ నైబ్ని తీసుకునే అవకాశం అయితే ఢిల్లీ క్యాపిటల్స్ అయితే చూస్తుంది. గుల్బాదిన్ నైబ్ ఈ శుక్రవారం రోజున తను ప్రాక్టీస్ మ్యాచ్లో కూడా పార్టిసిపేట్ చేశాడు. నెట్స్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు కంటిన్యూస్గా. ఢిల్లీ క్యాపిటల్స్ టీమ్ టాక్టిక్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. రోహిత్ శర్మకి లెఫ్ట్ హ్యాండ్ పేసర్స్కి మరియు స్పిన్నర్స్కి ఆడటంలో ఈ సీజన్లో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాడు. ఈ సీజన్లో లెఫ్ట్ ఆర్మ్ పేసర్కి 3 సార్లు అవుట్ అయ్యాడు రోహిత్ శర్మ. కాబట్టి ఖలీల్ అహ్మద్ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ కాబట్టి తనని ప్రయోగిస్తాడని వాళ్ళైతే అంచనా వేసుకుంటున్నారు. అదేవిధంగా అక్షర్ పటేల్కి సూర్యకుమార్ యాదవ్కి అగెనిస్ట్గా అద్భుతమైన రికార్డు ఉంది. 83 బంతులు వేశాడు సూర్యకుమార్ యాదవ్కి, 86 పరుగులు మాత్రమే ఇచ్చి 6 సార్లు అవుట్ చేశాడంటేనే అక్షర్ పటేల్కి ఎంత ఆధిపత్యమైన ఇది ఉందో సూర్యకుమార్ యాదవ్ మీద మనకైతే అర్థమవుతుంది. మీడియం స్పిన్ బౌలర్ ఖలీల్ అహ్మద్ ఈ మ్యాచ్లో కీలకం కానున్నాడు. Delhi playing 11: Prithvi Shaw, Jake Fraser McGurk, Abhishek Porel, Shai Hope, Rishabh Pant, Tristan Stubbs, Axar Patel, Kuldeep Yadav, Anrich Nortje, Khaleel Ahmed, Mukesh కుమార్లు ఉంటారు. ఇంపాక్ట్ సబ్స్టిట్యూట్గా రాసిక్ సలాంలు ఉంటారు. ముంబై టీం గురించి పూర్తిగా మాట్లాడుకుందాం. ఈ టీం ఇంజురీస్, టాక్టిక్స్ మరియు ప్లేయింగ్ 11 గురించి మాట్లాడుకుంటే ఈ టీంలో ఇంజురీ కన్సర్న్స్ ఉన్న ప్లేయర్లు ఎవరూ లేరు. ఇక వీళ్ళ స్ట్రాటజీస్, టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూద్దాం. జస్ప్రీత్ బుమ్రా రిషబ్ పంత్కి 43 బంతులు వేసి 48 పరుగులు మాత్రమే ఇచ్చి ఏకంగా 6 సార్లు అవుట్ చేశాడంటేనే చెప్పొచ్చు. జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్ అంటే రిషబ్ పంత్ భయపడతాడు. బుమ్రా పృథ్వీషాని 22 బంతుల్లో 2 సార్లు అవుట్ చేశాడు. అదేవిధంగా అక్షర్ పటేల్ని 3 సార్లు 45 బంతుల్లో అవుట్ చేశాడు. ముంబై ప్లేయింగ్ 11 ఎలాంటి మార్పులు లేకుండా ఇషాన్ కిషన్, రోహిత్ శర్మ, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, Tim David, Nehal Wadhera, Mohammad Nabi, Gerald Coetzee, Piyush Chawla, Jasprit బుమ్రాలు ఉంటారు. ఇంపాక్ట్ సబ్స్టిట్యూట్గా నువాన్ తుషారా ఉంటాడు. ముంబై ఇండియన్స్ ఓడిపోవడానికి గల రీజన్ ఏంటంటే బుమ్రాని సరైన సమయంలో ఉపయోగించడంలో పాండ్యా విఫలమవుతున్నాడు. నా ఒపీనియన్ ఏంటంటే బుమ్రా చేత పవర్ ప్లేలో పూర్తిగా తన చేత బౌలింగ్ చేపిస్తే ఎక్కువ రిజల్ట్ అయితే ముంబైకి అనుకూలంగా వచ్చిందని నేనైతే పర్సనల్గా ఫీల్ అవుతున్నాను. మీరు ఏమంటారన్నది కామెంట్ చేయండి. మీకు తెలుసా, జాగ్రత్తగా వినండి. అయితే ఢిల్లీ క్యాపిటల్స్ టీమ్స్లో స్పిన్నర్స్ ఈ సీజన్లో అత్యధిక వికెట్లు తీసిన టీమ్ స్పిన్నర్స్గా ఉన్నారు. 21 వికెట్లు పడగొట్టారు. మీకు గుర్తుండే ఉండిద్ది, గుజరాత్ టైటాన్స్ని వాళ్ళు 80 పరుగులకే ఆల్అవుట్ చేశారు. ఢిల్లీ స్పిన్నర్లు పర్ ఓవర్ 7 పరుగులు మాత్రమే ఇస్తుంటే ముంబై ఇండియన్స్ అయితే అగైనెస్ట్గా పూర్తిగా ఆపోజిట్గా ఉన్నారు. వీళ్ళైతే టాప్లో ఉంటే ఢిల్లీ క్యాపిటల్ స్పిన్నర్స్ ఈ టోర్నమెంట్లో ముంబై ఇండియన్స్ స్పిన్నర్స్ మాత్రం బాటంలో ఉన్నారు. ఏకంగా 10 రన్స్ పర్ ఓవర్ అనేది ఇస్తున్నారు. ఈ రెండు టీంల మధ్య ఈ సీజన్లో 15 ఓవర్లు వేసి బెస్ట్ ఎకానమీ ఉన్న బౌలర్స్ లిస్ట్ ఒకసారి చూస్తే అక్షర్ పటేల్ 7.06, అంటే పర్ ఓవర్ 7 పరుగులు మాత్రమే ఇస్తున్నాడు. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా 6.37, అంటే పర్ ఓవర్ 6 పరుగులు మాత్రమే, బాల్కు ఒక రన్ అనేది ఇస్తున్నాడు. చాలా మంచి ఈ సీజన్లో బెస్ట్ ఎకనమీ ఉన్న బౌలర్గా బుమ్రా ఉన్నాడు. వికెట్లు లేనప్పటికీ ఎకనమీలో మాత్రం టాప్లో ఉన్నాడు. ఇక ఢిల్లీ క్యాపిటల్స్ స్పిన్నర్స్ ఈ టోర్నమెంట్లోనే అన్ని టీమ్ స్పిన్నర్స్ కన్నా టాప్లో ఉంటే ఢిల్లీ క్యాపిటల్స్ పేసర్స్ మాత్రం అన్ని టీంల పేసర్ల కన్నా లోలో ఉన్నారు. ఢిల్లీ క్యాపిటల్ పేసర్స్ పర్ ఓవర్ 10.85, అంటే పర్ ఓవర్ 11 పరుగుల వరకు ఇస్తున్నారు. ఇక్కడ ఈ స్టేడియంలో కూడా రన్స్ అనేవి ఎక్కువగా ధారాళంగా వస్తూ ఉంటాయి, ఎందుకంటే ఇది బ్యాటింగ్ పిచ్ కాబట్టి. ఈరోజు ఖచ్చితంగా 250 పరుగులు కొడితేనే విజయం మీద అవకాశాలు, ఆశలు పెట్టుకోవాలి ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం మాత్రం. ఫ్రెండ్స్, మీకైతే చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానని నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఉంటే ఒక 100 లైక్స్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. Thank you.